నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా చెలరేగిపోతోంది అంటున్నారు కాకాణి. టీడీపీ నాయకుడే మాఫియాని నడుపుతున్నాడని నుడా చైర్మన్ చెప్పారన్నారు. రేషన్ మాఫియాని నియంత్రిస్తామని మంత్రి నారాయణ చెప్పడం లేదు అంటున్నారు. కూటమిని ఎదిరిస్తే జీరో చేస్తామని సొంత పార్టీ నేతల్ని నారాయణ బెదిరిస్తున్నారన్నారు.
మంత్రి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి ఆ మంత్రి స్థానాన్ని మర్చిపోయి ఈరోజు మీరు ఎవ్వరూ మాట్లాడడానికి లేదు, మీరు ప్రజల సొమ్ము దోచుకున్నా సరే కూటమి ధర్మానికి మాత్రం మీరు కట్టుబడి ఉండాలా. కూటమి ధర్మం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సిద్ధాంతం, మనం ముగ్గురు ఏ విధంగా వెళ్ళి ఓట్లు అడిగామో ముగ్గురు అదే విధంగా ఉండాలి తప్ప ముగ్గురు కలిసి దోచుకున్నా కలిసి పంచుకున్నా ముగ్గురుగా ఉండాలి తప్ప వాటాలు ఏదైనా తేడాలు ఇస్తే నా జోలుకు నా దృష్టికి తీసుకొస్తే నేను ఆ వాటాలు సరిచేస్తాను, లేదనుకుంటే జీరో చేసేస్తాను మిమ్మల్ని అని చెప్పి మాట్లాడడం అనేటువంటిది ఒక రాజ్యాంగబద్ధంగా మంత్రిగా ఈరోజు విధులు నిర్వహించేటువంటి వ్యక్తికి సమంజసం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మీరు పేదల కడుపు కొట్టి పేదల నోళ్లు కొట్టి ఈ రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించి మేము విచ్చలవిడిగా ఇదే రీతిలో చెలరేగుతామంటే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్.